విజ్ఞప్తి చేస్తా ఉన్నాను లోక్సభ ఎంపీలకి, రాజ్యసభ ఎంపీలకి, ముఖ్యంగా తెలుగు ఎంపీలకి. తెలుగు ఎంపీలు అంటే ఆంధ్ర, తెలంగాణ. ఆంధ్ర తెలంగాణ ఎంపీలకి నేను విజ్ఞప్తి చేస్తాను, మీరు మీ ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఓటేయండి. ఎందువలనంటే ఈ ప్రభుత్వంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఏం జరిగిందన్నది ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికీ ఆంధ్రాలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అయిందా లేకపోతే గవర్నమెంట్లో ఉంటుందా అన్న స్పష్టత లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా, దాన్ని bjp ఇవ్వలేదు. పదిహేను సంవత్సరాలు అవుతూ ఉంది, పది సంవత్సరాలు దాటేసింది, పదిహేనో సంవత్సరంలో అయిపోతూ ఉంది. ఆ పరిస్థితి కూడా మనకి ఇవ్వలేదు. ఇటు తెలంగాణలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకు సంబంధించిన నిధులు కానీ ఏమీ ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఒకవేళ ఓట్ల శాతం అనుసరించే మనం తగ్గిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. పూర్తిగా నార్త్ యొక్క ఆధిపత్య ధోరణి అన్నది కనపడుతూ ఉంది. మరి ఈ ఈ ఆధిపత్య ధోరణి అరికట్టాలంటే మీ నాయకుల మాట వినకండి. బాలశౌరి లాంటి వాడు సీనియర్ ఎంపీలు ఈ లోక్సభలో ఉన్నారు. బాలశౌరి అంటే టూ థౌజండ్ ఫోర్లో మాతో చేసినాడు, కాంగ్రెస్లో పనిచేసినాడు. అతని హయాంలో పార్లమెంట్లో వాళ్ళు అతను ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది అతన్ని అడిగితే మీకు తెలుస్తుంది జూనియర్ ఎంపీలందరికీ. పైగా ఇటువంటి నేపథ్యంలో మీ నాయకత్వం జగన్ చెప్తాడు. జగన్ ఎందుకు చెప్తాడంటే తన కేసుల భయం కాబట్టి లోన bjp ఓడిపోవాలనున్నా కానీ బయటికి bjp ఏమని చెప్తాడు. ఎవరితో అన్నా bjp వేయద్దని చెప్తే ఆ మాట బయటకు వెళ్ళిపోతుందన్న భయం వాళ్ళకి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు గారికి కూడా పూర్తిగా ఓడిపోవాలని ఉంటుంది. ఓడిపోతేనే వాళ్ళు మన మీద డిపెండ్ అవుతారు, మనకు అన్నీ వస్తాయని ఉంటుంది. కానీ చెప్పలేడు. చెప్తే బయట తెలిసిందంటే వీళ్ళ హోదా వీళ్ళకి ఇది వస్తుంది. అలాగే అక్కడ టీఆర్ఎస్. కాబట్టి మేము పైగా జస్టిస్ సుభాష్ రెడ్డి అంటే it's a fantastic man. నాకు పర్సనల్గా తెలుసు సుభాష్ రెడ్డి. అంతేకాకుండా సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి జడ్జిగా గారు ఉన్నప్పుడు చాలా ఒక అది మెటిక్యులస్ పర్సంటే పర్సనాలిటీ. అతను నిజంగా vice president of India Sudarshan Reddy అయ్యాడంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనం ఒక క్యాండిడేట్ పరంగా తీసు చూసుకున్నట్టయితే సుదర్శన్ రెడ్డి ముందు అవతల క్యాండిడేట్ bjp క్యాండిడేట్ ఎందుకు కొరగా కొరగారు అంటే పనికిరాడు. అటువంటి పరిస్థితుల్లో మనందరం మన తెలుగువాడైన సుదర్శన్ రెడ్డికి వేస్తే, ఈ తెలుగు స్టేట్లు రెండు పూర్తిగా సుదర్శన్ రెడ్డికి వేశారంటే ఎంపీలు డెఫినెట్గా నేరో నేరో ఇంటి నెగ్గేసే పరిస్థితికి వచ్చేస్తాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మనకి జరుగుతున్న అన్యాయాలు, జరగబోతున్న అన్యాయాలు, మనకి కేటాయిస్తున్న డబ్బు, ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయిస్తున్న డబ్బు, జిఎస్టీలో మన వాటాలు, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏ ఎంపీ కూడా ఈ రోజున bjpకి ఓటు వేయకూడదు. మీ చెప్తున్నా, మీ నాయకులు మీకు చెప్పరు. మీరు ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఖచ్చితంగా వైస్ ప్రెసిడెంట్గా సుదర్శన్ రెడ్డి గారికి వేయమని విజ్ఞప్తి చేస్తాం.
సార్, వాళ్ళు నలభై ఓట్ల మెజారిటీలో ఉన్నారు, మీరు డెబ్బై రెండు ఓట్లు షార్టేజ్ ఉన్నారు, ఎలా గెలుస్తారు అనుకున్నారు?
కావండి, మా ముప్పై ఓట్లు అండి, ముప్పై ఓట్లు తగ్గిపోతే నేరంలోకి వచ్చేదండి. తెలుగు రాష్ట్రాలు రెండు కలిపితే ముప్పై ఓట్లు ఉంటాయి, నలభై రెండు ఓట్లు, నలభై రెండు ఓట్లకి ముప్పై ఓట్లు bjp, ఎనిమిది ఓట్లు ఉన్నాయి, అంటే ముప్పై రెండు ఓట్లు. ముప్పై ఓట్లు వచ్చిందంటే మరి అక్కడ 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 ముప్పై ఓట్లు తగ్గిపోతాయి కదా సార్. కాబట్టి తెలుగు రాష్ట్రాలు డెఫినెట్గా చాలా కీలకం. పైగా లీడర్స్ కూడా పైకి చెప్తారు. కాబట్టి ఇందిరాగాంధీ మరి ఒక క్యాండిడేట్ని అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ పార్టీ ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తే ఆ రోజున వివి గిరిని నెగ్గించలేదా? ఆత్మ ప్రబోధానుసారం ఓటేయమంది. ఒక్క ఒక్క మాటతోనే ఇందిరాగాంధీకి ఆ రోజున వివి గిరిని గెలిపించింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కింద. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆధిపత్య ధోరణిలోకి వెళ్ళిపోతున్నప్పుడు పార్టీలు కానీ లేకపోతే నాయకులు కానీ నిరహ ఎంత నిరంకుశంగా ఉందంటే పాలన భారతదేశంలో ఇప్పుడు వరకు ఎప్పుడు ఇటువంటి నిరంకుశ పాలన చూడలేదు కేంద్రంలో. అసలు అన్నీ కూడా అని అణిచేస్తున్నారు అణిచేస్తున్నారు వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి అన్ని నిర్ణయాల్లో మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ పెద్ద కుంభకోణమే. ఇరవై ఆరు లక్షల కోట్లు గొప్పోళ్ళకి కార్పొరేట్లకి రద్దు చేశారంటే ఎంత పెద్ద ఎంత పెద్ద కుంభకోణం అండి. అటువంటిది దాని గురించి అసలు కుంభకోణమే, దాని గురించి పత్రికలే రాయట్లేదు. ఇరవై ఆరు లక్షల కోట్లు కార్పొరేట్లకి రద్దు చేసేటట్టు ఎంత పెద్ద కుంభకోణం. ఆఫ్టర్ ఆల్ సిక్స్ నలభై అరవై నాలుగు కోట్లు బోఫోర్స్ గన్లు కొన్నందుకు అదేదో ముడుపులు తీసుకుని కొన్నారని చెప్పి రాజీవ్ గాంధీ మీద అంత పెద్ద కుంభకోణం చేశారు. అయ్యే కా వారిలో ఆ బోఫోర్స్ గన్లు లేకపోతే కార్గిల్ యుద్ధం ఓడిపోదు మనం. బోఫోర్స్ యుద్ధం, బోఫో కార్గిల్ యుద్ధం అంతా బోఫోర్స్ గన్నులతోనే నెగ్గాం. కాబట్టి ఇట్టి శవపేటికల మీద కూడా జార్జ్ ఫెర్నాండేజ్ ఉన్నప్పుడు శవపేటికల మీద పెద్ద ఇది చేసింది. ఇటువంటిది ఇక్కడ అక్కడ చూసే ఇక్కడ విశాఖపట్నంలో ఒక డెబ్బై రెండు వేల కోట్లు కిమ్మత్తు కలిగిన కొకైన్ పట్టుకుని మూడు నెలల తర్వాత డెబ్బై దాంట్లో కొకైన్ లేదన్నారు. కొకైన్ ఉందని చెప్పిన వాళ్ళు సిబిఐ వాళ్ళే, మూడు నెలల తర్వాత కొకైన్ లేదని చెప్పిన వాళ్ళు సిబిఐ వాళ్ళే. ఏం చెప్తాం అసలు? ఏ రకంగా వెళ్ళిపోతున్నారంటే ఇప్పుడు డెబ్బై పంతొమ్మిది వేల కోట్లు గ్యాస్ కిమ్మత్తైన గ్యాస్ రెండు వేల పద్నాలుగులో చోరీ అయింది. ఓఎన్జీసీ నుంచి రిలయన్స్ తీసుకుంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆ డబ్బులు కట్టే ముందు ఇప్పుడు దాకా కట్టించలేని పరిస్థితుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఎంత దారుణంగా కార్పొరేట్లకి సహాయం చేస్తున్నారు. పేద ప్రజల గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారా అసలు? ఎక్కడన్నా ఒక చూసుకుంటే ఒక ఒక రైతు రుణమాఫీ చేశారా? రైతులకి ఒక సరసమైన ధరపు ధరలు ఏది కనీస రేటు, కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర ఇస్తున్నారా? ఎక్కడ చూసుకుంటే ఎవరు వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళని జైల్లో పెడుతున్నారు. ముఖ్యమంత్రులైనా లేకపోతే ఎవరైనా సరే వాళ్ళని ఆ ఆర్డి ఇది వాళ్ళని ఈడీని పంపుతున్నారు, లేకపోతే సిబిఐని పంపుతున్నారు, లేకపోతే కోర్టుల ద్వారా చేస్తున్నారు. మొత్తం వ్యవస్థలన్నీ కూడా మోడీ గుప్పిట్లో పెట్టేసుకున్నాడు. మోడీ గుప్పిట్లో పెట్టుకుని న్యాయ వ్యవస్థ, లేకపోతే సిబిఐ, తర్వాత ప్రెస్ అందరూ కూడా మోడీ గుప్పిట్లో ఉండి ఈ రోజున ప్రజాస్వామ్యం అన్నది ఏమీ లేకుండా ఇప్పుడు ఈఎంవి ఈవీఎంలు లేకపోతే మోడీ అన్నవాడు అక్కడ కనపడ్డు. మొదటిసారికే ఫస్ట్ సారి కూడా యాక్చువల్గా అప్పుడే ఓట్ల కొనుగోలు జరిగింది. ఆ ఓట్లు కొనుగోలు ఏ ఓట్లు కొనుగోలు అంటే పార్లమెంట్ సభ్యుల ఓట్లు కొనుగోలు జరిగే మోడీ అయ్యాడు, లేకపోతే అద్వానీ అయ్యి ఉండేవాడు. Advani is the eligible person for the prime minister candidate that time.
టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్ ఓడిపోయి ఎంపీ వచ్చాడు కాదు, bjp మోడీ ఎంపీ కూడా కాదు, రాజ్యసభ మెంబర్ కూడా కాదు. గుజరాత్ సీఎం డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీలందరికీ ఓట్లు కొనుక్కుని ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. ఇప్పుడు ఏకంగా ఈవీఎంల మిషన్నే తారుమారు చేసి ప్రధానిగా కొనసాగుతున్నాడు. ఇటువంటి మనిషి మనకు అవసరమా? ఇటువంటి నాయకత్వంలో ధన్కడ్ ఎంత శోకతప్త హృదయంతో ధన్కడ్ రాజీనామా చేశాడు. మీ పార్టీ వాడే న్యాయంగా ఉండడానికి ప్రయత్నించాడు, న్యాయంగా సభ జరపడానికి ప్రయత్నించాడు అని చెప్పి ధన్కడ్ని మరి పొగబట్టి వెళ్ళగొట్టారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మోడీ పొగరదించాలంటే ఈ ఎలక్షన్ ఒక బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా అంటే నేను ప్రయత్నం, నా ప్రయత్నం అంతా బచ్చగా నేను, కానీ మీ ఎంపీలు తలుచుకుంటే ఏమన్నా చేయగలరు. మీ ఎంపీలను అభ్యర్థిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ నేను అధికారంగా కూడా ఏం మాట్లాడను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ కలిశారంటే, మీ ఎంపీలందరూ ముప్పై మంది మీరు వ్యతిరేకంగా ఓటేశారంటే మొత్తం దేశ రాజకీయాల్లో పెను మార్పులు వస్తాయి. మనకి గౌరవం, తెలుగు వాళ్ళకి గౌరవం అన్నది దక్కుతుంది. ఆలోచించుకోండి, ఆలోచించు. ఎందుకంటే ఇది సీక్రెట్ బ్యాలెట్, ఎవరు దేనికి ఓటేశారో తెలియని బ్యాలెట్ ఇది. కాబట్టి దయచేసి మీరు కానీ ఓట్లు వేశారంటే ఖచ్చితంగా ఒక మంచి బ్యూటిఫుల్ రిజల్ట్ వచ్చిందంటే మటుకు మనం అన్నీ సాధించుకోగలుగుతాం. ఒకసారి ఆలోచించండి. Thank you.